నమస్తే, నేను జాకిర్ హుసేన్. ఎస్, అమరావతిని వ్యతిరేకించిన వైసీపీ నేతలు ఇప్పుడు వాళ్ళే ముందుకొచ్చి విరాళం ఇవ్వటం జరుగుతుంది. సో చాలా ఇంట్రెస్టింగ్ ఉంది కదా, సో డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ csrao గారు ఉన్నారు. ఎవరు వాళ్ళు, ఏంటి తెలుసుకుందాం. Hello sir.
Hello.
Yes sir, ఎవరు వాళ్ళు అసలుకి? అంటే ఒకప్పుడు వద్దని చెప్పిన వాళ్ళు ఇప్పుడు విరాళాలు ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు. సో ఎవరంటే ఎవరని చెప్తారు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంత ఈజీగా అమరావతికి విరాళాలు ఇస్తున్నారని చెప్పి మీరు అనుకుంటున్నారు కదా, కానీ చాలా ట్విస్ట్ ఉంది దాంట్లో.
ఎస్,
ఆ ట్విస్ట్ని కనుక తెలియజేస్తే అసలు వీళ్ళు విరాళం ఇవ్వడానికా, లేదంటే అమరావతిని ఇరుకుని పెట్టడానికా, లేదంటే అమరావతిని వ్యంగ్యంగా ఉపయోగించుకోవడానికా వాళ్ళు ఆ మాట అందనేది కూడా స్పష్టత వస్తుంది. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, నెల్లూరు జిల్లా,
okay. Yes
Nellore సంబంధించినటువంటి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటనకి వెళ్ళిన సందర్భంగా జన సమీకరణ భారీగా చేసిన, హడావుడి చేసినటువంటి లీడర్.
yes.
సరే, జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు వెళ్ళటానికి 2 రోజుల ముందుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ ఎంపీ, ఆయన క్వార్జీ ఇండస్ట్రీని పెట్టడం నేను మానుకుంటున్నాను, నా మీద ఆరోపణలు వచ్చినాయి, ఈ ఆరోపణలని ఎదుర్కోవడం కన్నా నేను ఇండస్ట్రీ పెట్టకుండా ఉండటం బెటర్, నేను పెట్టను అని చెప్పేసి అన్నారు. సో ఇండస్ట్రీ పెట్టకపోతే ఎవరికి నష్టం? ఉద్యోగ అవకాశాలు రాకపోతే ప్రజలకు నష్టం కదా.
ప్రజలకే నష్టం.
సో ఇండస్ట్రీ పెట్టనన్నారు ఆయన. కారణం ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆయన మీద ఆరోపణలు చేశారు. ఏం ఆరోపణలు చేశారు? క్వార్జీని దవ్వుకొని కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నాడు ఆయన, విదేశాలకు పంపించి అని చెప్పి. ఆయన ఏం చెప్తున్నారు? ఈ క్వార్జీ సంబంధించి చైనాకు పంపించిన మాట వాస్తవేను, కాకపోతే ఇండస్ట్రీ పెట్టడానికి అనువైన విధంగా దాని క్వాలిటీ ఉందా లేదా చెక్ చేయడానికి పంపించాను, అది కూడా వీళ్ళు రాజకీయంగా నన్ను ఇబ్బంది పెట్టేలాగా మాట్లాడుతున్నారు, నాకు అవసరం లేదు అసలు ఇదంతా, నేను ఇక నుంచి మానుకుంటున్నాను, ఇది ఇండస్ట్రీ పెట్టడం మానుకుంటున్నానని చెప్పి అనౌన్స్ చేసేసారు.
ఓకే. ఓకే.
అనౌన్స్ చేసిన తర్వాత ఇక నా వాద ప్రతివాదనలు జరుగుతాయిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి.
Yes sir.
Anil Kumar Yadav ఆయన మీద కొన్ని ఆరోపణలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారు. ఏం చేశారు? జైల్లో ఉన్నారు ఎవరు? కాకాని గోవర్ధన్ రెడ్డి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కోసం వెళ్ళింది. జైల్లో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని వెళ్ళి కలిసి ములాఖత్ అయ్యి ఆయన జైల్లో ఎలా ఉన్నారు ఏంటి తెలుసుకోవడానికి వెళ్ళారు. ఆయన వెళ్ళినటువంటి సందర్భంగానే అక్కడ ఒక కానిస్టేబుల్కి కాలు చేయి ఇరిగింది.
ఓకే.
అక్కడ ఏ విధంగా కార్యక్రమం జరిగిందో నిన్నంతా అదే జరిపోయింది.
Yes, 3 కేసులు అయినట్టుగా కూడా తెలుస్తుంది సార్ ఆ పర్యటన వల్ల.
3 కేసులు అయినాయి. ఆ తర్వాత పోలీసుల మీద తిరగబడ్డారు, అవన్నీ జరిగినాయి.
Yes
సరే, అయితే ఆ సందర్భంగా ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ ఆయన మీద ఆరోపణలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారు. ఏం చేశారు? ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి జైల్లో ఉన్నారు. క్వార్జీకి సంబంధించినటువంటి మైనింగ్ విషయంలో అవినీతి అక్రమాలకు పాల్పడ్డాడు అనేటువంటి ఉద్దేశంతో ఆయన జైల్లో పెట్టారు.
yes.
అలాగే గ్రావెల్కి సంబంధించి సూళ్లూరుపేటలో గ్రావెల్కి సంబంధించి అక్కడ ఒక ఫోర్జరీ సంతకం చేశారని చెప్పి ఒక కేసు.
ఓకే.
మూడో కేసు ఏంటి? ఎస్సీ ఎస్టీ కేసు నమోదైంది. అక్కడ ఉండేటువంటి క్వారీలో ఉండేటువంటి ఎస్సీలని ఆయన భయపించాడు, తర్వాత కుల దూషణ చేశాడు అనే ఉద్దేశంతో ఆ కేసు పెడితే ఆయన ఆ కేసులో లోపల ఉన్నారు ఆయన.
Yes. Yes sir.
అయితే ఆయనతోటి కలిసి ఈ అనిల్ కుమార్ యాదవ్ కూడా ఈ వ్యాపారంలో భాగస్వామి అని చెప్పి ఆరోపణలు చేశారు. ఎవరు చేశారు అని అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారు. ఎందుకు చేశారు అని అంటే అక్కడ శ్రీకాంత్ రెడ్డి అనేటువంటి ఒక అతను ఈ క్వార్జీకి సంబంధించిన దాంట్లో నిందితుడు.
ఓకే.
అతను పోలీసులకు ఇచ్చినటువంటి వాంగ్మూలంలో ఈ అనిల్ కుమార్ యాదవ్ కూడా ఆ వ్యాపారంలో భాగస్వామి అని చెప్పి ఆయన చెప్పాడు వాంగ్మూలం.
Yes.
ఆ వాంగ్మూలాన్ని బేస్ చేసుకుని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈయన మీద ఆరోపణలు చేశారు. దానికి అనిల్ కుమార్ రియాక్ట్ అయ్యారు. ఏం రియాక్ట్ అయ్యారు అని అంటే, ఒకవేళ క్వార్జ్లో నేను కనుక అవినీతి పాల్పడి ఉంటే మీరు సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేయించండి.
ఓకే.
సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేయించి ఒకవేళ నేను కనుక అవినీతికి పాల్పడి ఉన్నాను అని చెప్పి మీరు తెలిస్తే ఆ మొత్తాన్ని నేను అమరావతికి విరాళంగా ఇస్తాను, అమరావతి నిర్మాణం కోసం అని చెప్పి అన్నారు ఆయన. అంటే అది సాధ్యం కాదని ఆయనకి తెలుసుగా.
Yes.
ఇప్పుడు ఒకవేళ ఎంక్వైరీ చేసినా ఈయన అవినీతికి పాల్పడ్డారు అని చెప్పి తేలితే ఆ అమౌంట్ తీసుకొచ్చి అమరావతికి విరాళంగా ఇచ్చేటువంటి చట్టం ఎక్కడా లేదు.
Yes.
ఇప్పుడు లిక్కర్ స్కామ్ ఉంది, లిక్కర్ స్కామ్లో విచారణ సాగిస్తున్నారు. విచారణ చేస్తున్నటువంటి క్రమంలో ఇప్పటి వరకు దాదాపుగా 70 కోట్లు 80 కోట్లు సీజ్ చేశారు.
Yes sir.
ఆ 70-80 కోట్లు ఎక్కడ ఉంటాయి? కోర్టులో ఉంటాయి,
Yes.
అంతే కదా.
Yes.
కోర్టులో ఉంటాయి. ఆ కోర్టు ఎప్పుడో అది కేసు తేలినప్పుడు దానికి సంబంధించి ఎప్పుడో ఫైనల్ చేస్తుంది. ఈలోపు ఏసీబీ వాళ్ళకి దొంగ లెక్కలు చెప్పడం, సూట్ కేసు కంపెనీలు చూపించడం ఏదో చేస్తారు. ఈలోపు గవర్నమెంట్ ఒకవేళ మారిందనుకో దాన్ని మసిపూసి మారేడుకాయ చేసేస్తారు.
Yes.
అసలు ఇప్పుడు తెలుగు రాష్ట్ర చరిత్రలో కాదు, భారతదేశ చరిత్రలో మళ్ళీ తీసుకున్నటువంటి దాఖలాలు చాలా తక్కువ ఉంటాయేమో. ఇది రిటర్న్ అవినీతి సొమ్ము మళ్ళీ వెనక్కి తీసుకుని ప్రజలకు ఇచ్చినటువంటి సందర్భాలు మచ్చుకు కూడా కనపడవు దాదాపుగా.
అసలు
ఎక్కడో ఏదైనా ఒకటి రెండు ఉంటే ఉంటాయేమో కానీ అసలు అది సాధ్యం కాదు.
ఎస్.
యాక్చువల్గా రెవెన్యూ రికవరీ యాక్ట్ అని ఒకటి ఉంది, దాని ప్రకారం అయితే ఇమీడియట్గా రికవరీ చేసుకోవచ్చు. కానీ ఎవరు చేయరు.
ఓకే.
ఎందుకంటే కోర్టులు ఉంటాయి, కోర్టుల్లో కేసులు ఎప్పుడు తేలాలి, అవి తేలవు. సో కాబట్టి అనిల్ కుమార్ యాదవ్ గారికి బాగా తెలుసు ఈ సంగతి.
ఎస్.
ఆయన ఏమంటాడు, మీరు సిట్టింగ్ చేసేది విచారణ చేయించండి, నేనున్నానని తేలితే కనుక మీరు నేను అవినీతికి పాల్పడ్డానని చెప్తున్నాను, కొన్ని కోట్ల రూపాయలు అవినీతి పాల్పడ్డాను అంటున్నారు కదా, ఆ కోట్ల రూపాయలన్నీ నేను అమరావతికి విరాళంగా ఇస్తానని చెప్పి చెప్పారు. అంటే అమరావతి రాజధాని మీద వ్యంగ్యాస్త్రంగా దాన్ని ఉపయోగించాడా, లేదంటే తెలుగుదేశం పార్టీ లీడర్లని టార్గెట్ చేయడానికి అలాంటి అమరావతిని తెర మీదకి తీసుకొచ్చాడా?
అంటే ఎస్.
అమరావతిని ఒక అస్త్రంగా రాజకీయంగా ఇప్పటికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉపయోగిస్తున్నారు. అమరావతి రాజధాని అనేది మనందరిది అనేటువంటి భావన వాళ్ళకి కలగట్ల.
Yes sir.
ఆయన మాటల్లో అదే కదా గోచరిస్తుంది.
అమరావతికి విరాళం ఇవ్వడం ఏంటి? అమరావతి అందరిదే కదా. అది అమరావతి అనేది అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా రాజధాని కదా, ఇది ఆంధ్రప్రదేశ్ రాజధాని కదా. ఇది ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటే ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి 5 కోట్ల చిల్లర మందికి రాజధాని.
Yes sir. అవును. ఎస్.
అదేదో ఒక చంద్రబాబు నాయుడు గారికో, లోకేష్ గారికో, లేకపోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళకో రాజధాని కాదు కదా.
Yes sir.
ప్రజా రాజధాని అని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు.
ఎస్. రేపు
ప్రజా రాజధాని అంటే అందరి రాజధాని.
అవును.
దాంట్లో వచ్చే రెవెన్యూ కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళకు లేకపోతే కుటుంబ సభ్యులకు వాళ్ళకు పోదు కదా, ఆంధ్ర ప్రజలకు వస్తుంది.
ఎస్ సార్. అవును.
ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలకు, రాయలసీమ వాళ్ళైనా, ఉత్తరాంధ్ర వాళ్ళైనా, కోస్తాంధ్ర వాళ్ళైనా అందరికీ వస్తుంది. దాంట్లో 10 రూపాయలు దాంట్లో ఏదన్నా బెనిఫిట్ కలిగిందంటే దానికి సంబంధించిన సంపద అందరికీ వస్తుంది. ఇవాళ హైదరాబాద్ సంపద ఉంది. హైదరాబాద్లో సంపద ఇంత సంపద ఉన్నప్పుడు తెలంగాణ వాళ్ళందరికీ వెళ్తుంది కదా. ఒక హైదరాబాద్లో ఉండే వాళ్ళకే వెళ్తుందా?
ఎస్.
వెళ్తలేదుగా. ఇప్పుడు తెలంగాణలో బడ్జెట్లో 75% హైదరాబాద్ రెవెన్యూ ఉంది.
ఎస్.
ఆ 75% హైదరాబాద్లోనే ఖర్చు పెడుతున్నారా?
లేదు లేదు కదా.
లేదుగా. మొత్తం తెలంగాణ వాళ్ళందరూ ఖర్చు పెడుతున్నారు కదా.
Yes sir.
రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా అంతే. అమరావతిలో వచ్చేటువంటి ఆదాయం లేదంటే సంపద ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి అన్ని ప్రాంతాల ప్రజలకి చెందుతుంది. అది అలాంటి ప్రజా రాజధానిని ఈ సొంత రాజకీయాలకు కూడా ఉపయోగించుకుంటున్నారు.
ఎస్.
అవినీతి అక్రమాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలకు కూడా ఉపయోగించుకుంటున్నారు.
ఎస్.
నేను విరాళంగా ప్రకటిస్తానని చెప్పి ఉదారంగా ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
ఎస్. దీన్ని ప్రజలు ఎలా తీసుకుంటారంటే ఏమని చెప్పుకోవచ్చు సార్ మనం? అంటే అమరావతికి సపోర్ట్ చేస్తున్నట్టుగా అన్నారా, లేకపోతే నిజంగా టీడీపీ వాళ్ళని వ్యంగ్యంగా తీసి అన్నారు అనుకోవచ్చా, లేకుంటే?
ఇప్పుడు ఆయన అన్న వ్యాఖ్యల్లో నేను చెప్పాను కదా, Andhra ప్రజలు ఆలోచిస్తారు కదా.
Yes sir.
వాళ్ళు ఇప్పుడు మనకన్నా వాళ్ళకి బాగా తెలుసు, ఎందుకంటే దగ్గర నుంచి చూస్తుంటారు కాబట్టి.
అవును.
మనం ఏదో ఇక్కడ గ్రీన్ మ్యాట్లో 4 గోడల మధ్య కూర్చొని మాట్లాడుతున్నాం, వాళ్ళు ఇంకా 10 మందిలో కూర్చొని అన్ని రకాలుగా చర్చించుకుంటారు.
ఎస్.
అసలు ఆయన ఎందుకన్నారు, అసలు ఆయన అవినీతికి పాల్పడ్డాడా లేదా అనేది వాళ్ళకి తెలుసు కదా. ఆ రెండోళ్ళు స్థానికులకు తెలీదా? వాళ్ళు చెప్పరా?
ఎస్.
ఇప్పుడు క్వాడ్జీకి సంబంధించి రుస్తుం అది క్వాడ్జీ, దాని పేరు రుస్తుం క్వాడ్జీ. మరి అక్కడ ఏం జరిగింది అనేది బ్రహ్మాండంగా తెలుసు అందరికీ. అక్కడ ఏం జరిగింది, ఎంత మైనింగ్ చేశారు, ఎంత ప్రభుత్వానికి తెలియకుండా తరలించేశారు, ప్రభుత్వానికి ఎంత గండి కొట్టారు, అన్నీ మనకన్నా అద్భుతంగా తెలుసు జనాలకి. కాబట్టి మనం చెప్పాల్సిన అవసరం లేదు ప్రత్యేకంగా. అలాగే ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ గారు అమరావతికి విరాళం ఇస్తున్నారు నేను అని అంటే అదేదో ఉదారంగా ప్రకటించినట్టు ప్రకటించరు. అమరావతిని హేళన చేస్తున్నారు ఇప్పటికి కూడా. అది మానుకోవాలి. అది మన రాజధాని అనే ఫీలింగ్ అందరికి కలగాలి అక్కడ. అప్పుడే అది అభివృద్ధి. అది కలగనందువల్లనే హైదరాబాద్కి వచ్చి పెట్టుబడులు పెడుతున్నారు. అక్కడ అక్రమాలు అవినీతి సొమ్ము అంతా ఇక్కడ వస్తుంది. అదే ఆ 11 కోట్లు ఇక్కడ బయటపడింది కదా, ఇంకా మరిన్ని డంపులు ఉన్నాయి అంటున్నారు. అవి బయటపడాలి. హైదరాబాద్లో అక్కడ సంపాదించి హైదరాబాద్లో వచ్చి పెట్టుబడి పెడుతున్నారు. గుండె మీద చేసుకుని వీళ్ళని చెప్పండి, 100కి 90 మంది అక్కడ సంపాదించిన సంపద అంతా ఇక్కడికి వచ్చి హైదరాబాద్లో పెడుతున్నారు.
ఆంధ్రప్రదేశ్ బాగుపడమంటే ఎక్కడ బాగుపడుతుంది, ఎలా బాగుపడుతుంది? నెల తిరిగేటప్పటికి ఉద్యోగస్తులు, రిటైర్ అయిన ఉద్యోగస్తులు పెన్షన్ తీసుకుని హైదరాబాద్లో ఉంటున్నారు. పెన్షన్ ఏమో ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చినటువంటి పన్ను అదంతా ట్యాక్స్. ఇక్కడ ఏమో వాళ్ళకి 70,000 నుంచి 1,00,000 రూపాయల దాకా ఉంది పెన్షన్.
Yes.
ఒక్కొక్కరు 40,000, 30,000, 50,000 అంటుంది. ఆ మొత్తం తీసుకుని ఇక్కడ ఉంటారు, ఇక్కడ కొనుగోలు చేస్తారు.
Yes.
ట్యాక్స్ ఏమో ఇక్కడ తెలంగాణకి వెళ్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కట్టిన ట్యాక్స్ డబ్బులు ఏమో జీతం కింద తీసుకుంటారు, పెన్షన్ కింద తీసుకుంటారు.
Yes.
మరి ఇంకెక్కడ బాగుపడుతుంది ఆంధ్రప్రదేశ్? రాజకీయ నాయకులు ఏమో అక్కడ సంపాదించిందంతా ఇక్కడ పెట్టి వందల వందల ఎకరాలు కొంటున్నారు. కసిరెడ్డి ఏం చేశాడు? లిక్కర్ స్కామ్ డబ్బులన్నీ ఇక్కడ 100 ఎకరాలు కొన్నాడు హైదరాబాద్లో.
Yes.
మరి ఇంకా హైదరాబాద్లో ఇంత పెట్టుబడులు వాడు అక్కడి నుంచి తీసుకొచ్చి పెడుతుంటే వాళ్ళు అసలు ఇప్పట్లో ఆంధ్రప్రదేశ్ అసలు బాగుపడుతుందా, రెవెన్యూ తగ్గుతుంది తగ్గుతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఉండొచ్చు అసలు?
Yes.
Bengaluru వదిలిపెట్టి ఆంధ్రప్రదేశ్లో ఉండాలి కదా, ఆయన ఉంటే కదా మిగతా వాళ్ళు ఉండేది.
Yes.
మరి ఆయన ఏమంటాడు? ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ తగ్గిపోయింది చంద్రబాబు నాయుడు కారణంగా అంటారు. చంద్రబాబు నాయుడు గారు కాదు, భగవంతుడు వచ్చి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి అయినా ఇప్పట్లో రెవెన్యూ పెరగదు.
Yes. Okay.
దానికి కండిషన్స్ పెట్టకపోతే, అక్కడ జీతాలు తీసుకుంటున్నటువంటి వాళ్ళు అక్కడే ఉండాలని కండిషన్ పెట్టకపోతే హైదరాబాద్ను వదిలిపెట్టి ఎవరు వెళ్ళరండి. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. సో కాబట్టి అక్కడ సంపద అంతా హైదరాబాద్కి ఇవాళకి కూడా పెద్ద ఎత్తున తరలుతుంది. ఇప్పట్లో ఆంధ్రప్రదేశ్ బాగుపడదు, బాగుపడే అవకాశం కనిపించట్లేదు.
Okay.
Anil Kumar Yadav గారు లాంటి వాళ్ళు హేళన చేస్తూనే ఉంటారు అమరావతిని, డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను.
Yes.
So కాబట్టి ఇక అది మనం చెప్పుకోవడమే తప్పితే ఇంకంతే, ఆంధ్రప్రదేశ్ అలానే ఉంటుంది అంతే.